పొన్నూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిది నుంచి ఏంటి రావి వెంకటరమణ గారు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఆయన కష్టపడుతూ నియోజకవర్గంలో స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మధ్యలో స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆయన సొంత ఖర్చుతో స్థానిక సంస్థలు కూడా ఎలక్షన్ జరిపి పటిష్టం చేసి బూత్ కన్వీనర్లను వేసి బూత్ కన్వీనర్లు కూడా పార్టీ నాయకుల్ని బూత్ కన్వీనర్లుగా ఇచ్చేస్తూ పార్టీ పటిష్టకు కృషి చేశారు. అట్లాంటి రావి వెంకటరమణ గారి పైన తను సోషల్ మీడియాలో పార్టీ కార్యకర్తలు ఎవరు పనిచేయలేదు, ఏంటి మా పొన్నూరు నుంచి కానీ కాకినాడ నుంచి కానీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు పనిచేయలేదు అని అంటే అది ఎంతవరకు న్యాయమో ఆలోచించుకోండి. అదే రావి వెంకటరమణ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మా ఇంట్లో కూర్చొని మీటింగ్ పెట్టి అందరూ పార్టీకి పనిచేయాలి, ఇక్కడ ధూళిపాల నరేంద్ర కుమార్ అనే అతను ఓడిపోవాలి, మనం జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉండాలి అని గట్టిగా ఆయన చెప్తే ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి ఇవాళ కిలారి రోశయ్య గారిని గెలిపిస్తే కిలారి రోశయ్య గారు ఏమంటున్నారు, నాకు ఎవరు పనిచేయలేదు, నాకెవరు రమణ తాలూకు వర్గం ఎవరు పనిచేయలేదు అని అన్నారు. కానీ ఈ రోజు మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మేము చేసిన బూతుల్లో ఎంతెంత మెజార్టీ వచ్చిందో మేము ప్రతిదీ కూడా చెప్పగలం. ప్రతి బూత్లో కూడా ప్రతి నాయకుడు బూత్లో ఉన్నాడు, పనిచేసిన నాయకుడు. వాళ్ళందరి నియోజకవర్గంలో మీరు ఎక్కడైనా చూడండి, రావి వెంకటరమణ గారి తాలూకా మనిషి బూత్లో పనిచేసిన బూతుల్లో ప్రతి చోట మేము మెజార్టీ తీసుకురాగలిగాం. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని మీరు మనుగడ సాగించండి.